నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం పిఠాపురం మండలం నవకంవాడ గ్రామంలో 2013 సంవత్సరం శ్రీ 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 నక్కులమ్మ అమ్మవారి ఆలయం నిర్మాణం పూర్తయిన సందర్భంగా ప్రతి సంవత్సరం మే 30వ తేదీన అమ్మ వేడుకలు వైభవంగా నిర్వహించినట్లు గ్రామ ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. ఈ అమ్మ ఆలయం నిర్మాణం చేసి 12 సంవత్సరాలు కావడం అమ్మవారి గ్రామ ప్రజలు ఎంతో సంతోషంగా వైభవంగా కుంకుమ పూజలు మహిళలు చేయడం జరిగింది.
సప్తమ్యాం వాసరాః గురువాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే వారు మీ భర్తల పేరు, మీ పిల్లల పేర్లు చెప్పుకోండి. పెళ్లి కాని వారు కూర్చుంటే మంచి చదువులు రావాలి, మంచి వివాహం జరగాలని, ఎవరు ఏ వరంతో కోరుకున్నారో అవన్నీ కూడా నెరవేరాలని చెప్పండి. అస్మాకం అందరూ కూడా చెప్పాలి. అస్మాకం సహా కుటుంబానాం క్షేమ స్థైర్య సిద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం శ్రీ గ్రామదేవత నక్కుళ్ళమ్మ తల్లి కుంకుమ పూజాం సమర్పయామి. పూజాం కరి ఉంగరం వేలుతో నీళ్లు ముట్టుకోండి. మీ గ్లాసులో చేయి వేయండి. ఆపోవాయుధం సర్వం విశ్వాభూతాన్యహ ప్రాణోశవాపోమృతమాపో సమ్రాడాపో విరాడాప స్వరాపచంద్రస్మిన్ సన్నిధం కురు. దేవం దేవుడి మీద నీళ్లు చల్లండి. ఆ వినాయకుడి మీద, కలశం మీద, అన్నిటి మీద నీళ్లు చల్లాలి. దేవం ఆత్మానం మీ మీద జల్లుకోండి. ఆత్మానం పూజా ద్రవ్యాల మీద జల్లండి. ఆ పూజా ద్రవ్యాలన్నిటి మీద జల్లాలి. దేవం ఆత్మానం పూజా ద్రవ్యాన్ని సంప్రోక్షయ. గం గణేశాయ, గం గణేశాయ నమః అంటూ ఒక్కొక్క గింజ వినాయకుడి మీద పూజ చేయండి. ఓం సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణకాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, శ్రీ మహాగణాధిపతే నమో నమః. ఓం ముఖాయ నమః, ఓం ప్రముఖాయ నమః, ఓం నమః, ఓం మాన్యాయ నమః, ఓం మహాకాలాయ నమః, ఓం మహోదరాయ నమః, ఓం మహోక్కరాయ నమః, ఓం మహావీరాయ నమః, ఓం మంత్రణ్యే నమః, ఓం మంగళస్వరదాయ నమః, ఓం ప్రథమాయ నమః, ఓం గంగాసుతాయ నమః, ఓం గణాధీశాయ నమః, ఓం గమ శ్రీ సిద్ధివినాయక గణేష్ మహారాజ్ కి గోవిందా.
ఎలా పైన అక్కడ అక్కడే ఉంచేమ్మా, అక్కడే ఉంచే, అక్కడే ఉంచే.
అయ్యా అందరూ కూడా రావాలి. ఈసారి కొబ్బరికాయ, అక్షతలు, పసుపు. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. విఘ్నేశ్వర విఘ్నధారకారి నిర్విఘ్నగా చాలా విశేషమైనటువంటి రోజు కావున భక్తులు గ్రామంగా కోరుచున్నాం. శ్రీమాత్రే నమో నమః.
జై గంగామాత. పూలు అమ్మ, అందరికీ పూలు ఇయ్యి. అలాగే నూతిలో కూడా వెళ్ళండి, నువ్వు కూడా తీసేస్తున్నాం.
భోగ భాగ్యములతో కూడా దీవించాలని మరీ మరీ కోరుతా ఉన్నాం. అందరూ కూడా మూసేయడానికి కూడా ఈరోజు ముహూర్తం పెట్టడం జరిగింది. బోధించే దాతలు వారి వారి కుటుంబాన్ని కూడా ఆ నక్కుల మధ్య ఎల్లవేళ కూడా ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు భోగభాగ్యంతో దీవించాలని మరీ మరీ కోరుతా ఉన్నాం. మా అందరూ కూడా అక్కడ
ఒకసారి చూస్తే పూజా కార్యక్రమం మొదలు చేస్తారు.
Light light.
పూజా కార్యక్రమం పెట్టుకుందాం. బాబు జాకెట్ ముక్కలు అన్నీ కూడా ఇచ్చారు లేదు చూడండి, మొత్తం అందరికీ చూడండి. బాబు కింద నుంచి పెట్టినా
నమః. ఓం నారాయణాయ నమః.
నీకు వస్తుంది.
శుభమస్తు శ్రీ మహాగణాధిపతే నమః.
ఇలా తిప్పి తీసుకురా.
నకులం నమః. నకులం తల్లి గ్రామదేవత నమః. ఓం ఆది పరశక్తి నమః. నాగేశ్వరనామ దేశ పడపాల గోత్రనామ దేశ దత్తనామ దేశ పడపాల గోత్రనామ దేశ సురేష్ కుమార్ నామ దేశ పడపాల గోత్రనామ దేశ సాయిరామ నామ దేశ పడపాల గోత్రనామ దేశ
అక్కడ లూజ్ వదలమండి చాలు.
చేసుకుంటూ తల్లి దేవ నమః. నకులం తల్లి చల్లని తల్లి నౌకొండ వర్గ్రామ సర్వే జనా సుఖినో భవంతు.
లేకపోతే మామూలు ప్లేట్లు వేసేయండి.
ఓం నకులం తల్లి చల్లని తల్లి ఓం నకులం తల్లి చల్లని తల్లి ఓం నకులం దేవ నమః. ఓం కాళీమాతే నమః. ఓం పరమేశ్వర దేవి నమః. ఓం అష్టలక్ష్మీదేవి నమః. ఓం ధాన్యలక్ష్మీదేవి నమః. ఓం ధైర్యలక్ష్మీదేవి నమః. ఓం సంతానలక్ష్మీదేవి నమః. ఓం అన్నపూర్ణేశ్వర దేవి నమః. ఓం లలితాదేవి నమః. ఓం విభ్రమక దేవి నమః. ఓం ముగ్గురుముఖినీ నమః. ఓం చాముండేశ్వర దేవి నమః. శ్రీ శ్రీమత్ గ్రామ దేవతే నమః. ఓం ఆదిపరశక్తి నమః. ఓం శంఖచక్ర నీరాజనం సమర్పయామి. ఓం శంఖచక్ర నీరాజనం సమర్పయామి. కుంకుమ పూజామి సమర్పయామి. ఓం సమర్పయామి. సమర్పయామి. ఓం ప్రాణాయ సహ మాధవాయ సహ గోవిందాయ సహ నారాయణాయ సహ అమృత నైవేద్యం సమర్పయామి. ఆనందకపూరం నీరాజనం శ్రీ మహాలక్ష్మీ దేవత అనుగ్రహ సిద్ధిరస్తు. గణలక్ష్మీ దేవత అనుగ్రహ సిద్ధిరస్తు. శ్రీ మహాగౌరీ దేవత అనుగ్రహ సిద్ధిరస్తు. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.
మాతా మహారాజ్ఞికి, నక్కుళ్ళమ్మ పరాదేవతకు, మాతా మహారాజ్ఞికి, గ్రామ దేవతకు గోవిందా గోవింద. హారతి కర్పూరంతో మొదలవుతుంది, మళ్ళీ కర్పూరంతో ఆఖరవుతుంది. నూనెండి అది అలా వదిలేయండి, పర్వాలేదు.
ఈరోజు మనం ఆ మీద కూడా మూసేసుకుని ఈ స్థలం అందరూ కూడా ఇక్కడ ఒక కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసుకుంటాం తొందరలో.
నవకండవర గ్రామము, కాకినాడ జిల్లా పిఠాపురం మండలంలో వెలసినటువంటి శ్రీ శ్రీ నక్కుళ్ళమ్మవారి ఈ రోజున ఇక్కడ గత 12 సంవత్సరాల క్రితము అమ్మవారిని ప్రతిష్ఠించడం అంటే పునఃప్రతిష్ఠించడం జరిగింది. ఇక్కడ మే 30వ తారీఖుని ఆ రోజు మొదలుకొని ఈ రోజు వరకు ప్రతి మే నెల 30వ తారీఖుని అమ్మవారికి కుంకుమ పూజలు చేయడము, అలాగే అమావాస్య నాడు అమ్మవారికి జాతర నైవేద్యాలు చేయడం జరుగుతోంది. సుమారుగా ఈ అమ్మవారు వెలిసి ఇక్కడ 500 సంవత్సరాల పూర్వమే అమ్మవారు వెలిశారు. భక్తులు కోరిన కోరికలెల్లా నెరవేర్చేటటువంటి కన్న తల్లిలాగా ఆ గ్రామాన్నే కాక చుట్టుపక్కల ఉన్న గ్రామాలందరి వారి కోరిన కోరికలన్నీ నెరవేర్చే కల్పవల్లి నక్కుళ్ళమ్మ తల్లి ఇక్కడ ఆమె పేరునే ఈ నవకండవర గ్రామం వెలసి ఉన్నది. అప్పటి నుంచి కూడా నవకండవర గ్రామము నక్కుళ్ళమ్మ తల్లిగా అమ్మవారిని పూజించి ఆవిడని సేవించి మేమందరూ తరిస్తున్నాము. గ్రామం పురోహితులుగా అందరూ మన్నలను పొందడానికి ఆవిడకి అనేక రకాలైన పూజలు చేస్తూ గ్రామస్తులు సుఖశాంతులతో ఉండాలని అందరినీ దీవించమని వేడుకుంటూ ఉన్నాం. జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః.
14-15 సంవత్సరాల నుండి కూడా ఈ నక్కుళ్ళమ్మ తల్లి జాతర చాలా మరి గ్రామస్తులు, మన ఆడపడుచులు, అన్నదమ్ములు ప్రతి ఒక్కరు కూడా ఈ గ్రామంలో ఈ యొక్క దేవతకి మరి ఒక కమ్యూనిటీ కాకుండా అందరూ కూడా ఈ తల్లికి ఎంతో ఘనంగా మరి ఈ జాతర వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు కూడా పాల్గొని చాలా ఘనంగా సహకరిస్తుంటారు.
హలో
కానీ ఈ సంవత్సరం ఎలక్షన్ కోడ్ నిమిత్తం మరి సంబరాలకి ఇబ్బంది కలగడం జరిగింది. అయినప్పటికీ కూడా మరి దేవతకి మరి కుంకుమ పూజ నిమిత్తము మరి మన గ్రామస్తులే కాదు ప్రతి ఒక్కరు కూడా మరి ఈ తల్లికి సహకరించడానికి ప్రతి ఒక్కరూ వచ్చినందుకు చాలా సంతోషం. మరి యొక్క మన యూత్ పిల్లలు మరి ఒక కులం కాదు ఇక్కడ, మరి మన గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ దేవత అంటే ఎంతో మంచి పేరు. మరి మన గ్రామమే కాదు, మన కొత్తపల్లి మండలం కానీ ఏ మండలం అయినా ప్రతి ఒక్కరు కూడా ప్రతి సంవత్సరం ప్రతి ఆదివారం కానీ మంగళవారం కానీ అనేక పండుగలు చేసుకుంటూ వెళ్తుంటారు. మరి ఈ దేవతకు ఉన్నటువంటి మంచి పేరుని మరి ఇంకా మన యూత్ పిల్లలు ప్రతి ఒక్కరు కూడా ఇంకా ఉన్నత స్థాయిలో చేయాలని చెప్పేసి వారందరికీ కూడా నా విజ్ఞప్తి. మరి ఈ అవకాశం ఇచ్చినట్టు మన సోదరులందరికీ కూడా ఉదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈ పూర్వం ఈ నవకండవాడ గ్రామంలో వెలిసిన నక్కులమ్మ తల్లి అమ్మవారు గత 350 సంవత్సరాలు 400 సంవత్సరాలుగా వెలిసి ఉన్నారు. ఆవిడ మన రోడ్లు కట్టడం వల్ల అయితేనే మొత్తం పూర్తి స్థానం వల్ల అయితేనే గ్రౌండ్ లెవెల్కి కిందకి వెళ్ళిపోయింది. దాన్ని 12 సంవత్సరాల క్రితం మా గ్రామ ప్రజలు మేము అందరం కలిసి పునర్నిర్మాణం చేసుకుని దాన్ని అతి వైభవంగా పూర్వ వైభవం తీసుకురావడానికి ప్రయత్నం చేశాము. ఇప్పుడు దాకా ప్రతి సంవత్సరం కూడా ఈ మే 30ని ఆవిడ అమ్మవారి పూజ జరుగుతుంది. అమావాస్య జాతర, అది తర్వాత అమావాస్య ముందు జాతర జరుగుతుంది. అమావాస్య నాడేమో నైవేద్యాలు జరుగుతాయి. ఈ అమ్మవారికి ఎప్పుడు కూడా ఇంత వైభవంగా జరగడం లేదు. ఈ 12 సంవత్సరాల నుంచి కూడా మా గ్రామ ప్రజలైతేనేమి, మా ఊరు ప్రజలందరూ కూడా ఏర్పాటుగా ఈ అమ్మవారి పూజా కార్యక్రమాన్ని, అమ్మవారి జాతరని చాలా జాగ్రత్తగా జరుపుతున్నారు. పూర్వం కూడా ఎంత వైభవంగా ఉంటుంది. ఆ పూర్వ వైభవం మళ్ళీ నేటికి పునర్నిర్మాణం జరిగింది. ఈ ఆలయం యొక్క ప్రసిద్ధి చెప్పాలంటే చాలా పురాతనంగా నిర్మించబడింది కాబట్టి చాలా విచిత్రమైన సందర్భాల్లో కింద నుంచి పైకి తీయడం జరిగింది. అది అమ్మవారి దయ వల్ల నేటికి ఈనాటికి మా ఊరి గ్రామ ప్రజలకి, మాకు అందరికీ కూడా శుభంగా పరిగణిస్తూ మా ప్రజల్ని చాలా జాగ్రత్తగా ఈ ఊరి గ్రామ ప్రజలందరినీ అమ్మవారు చాలా దయతో గ్రామ దేవతలందరినీ ఆవిడ బాధ్యతగా తీసుకుని మా గ్రామ ప్రజలందరినీ కూడా చాలా జాగ్రత్తగా చూస్తుంది. దానికి మేము చాలా సంతోషంగా ఉన్నాం. కొద్ది రోజుల్లో ఇక్కడ మట్టితోటి కళ్యాణ మండపం అయితే మట్టితో ప్రారంభోత్సవం జరుపుకుని ఎలకైపోవడం కార్యక్రమం అయిపోయిన తర్వాత మిగతాగా మిగిలిన లక్ష్మీ జరుగుతుంది. అది స్లాబ్ పెట్టారు. కొద్దిగా లేక ఇంకా ఎక్స్ట్రా ఇంకా మా గ్రామ ప్రజలు మేము అందరూ ఇంకా ఎక్స్ట్రా కూడా చేయడానికి అవకాశం కలుగుతుంది.